గౌతమ్ మోడల్ స్కూల్ జనగామలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు స్వయం పాలన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. పాఠశాల డైరెక్టర్ మోతే సురేందర్ రెడ్డి మరియు ప్రిన్సిపల్ అహ్మద్ పాషా తెలిపారు. డైరెక్టర్ గా సిహెచ్ సౌమ్య, ప్రిన్సిపల్ గా బి శ్రావణి భార్గవి, డీఈఓగా డి వైష్ణవి, ఎంఈఓగా జి గ్రీష్మంత్, ఆర్జేడీడి శివరాం కార్తిక్ వ్యవహరించారు.
I wish all my teachers a very happy Teachers' Day, and not only my teachers, students who are acting as a teachers today also a very happy Teachers' Day. So now I'm going to tell a short story in Telugu. అయితే అనగనగా ఒక ఒంటె పిల్ల, బేబీ క్యామెల్, వాళ్ళ అమ్మని అడుగుతుంది అనమాట, అమ్మ మన కాళ్ళు ఎందుకు ఇంత దొడ్డుగా అంత గలీజ్గా ఉంటాయని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ ఏమంటదంటే, మనం ఎడారిలో ఉంటాం కదా, మనం మట్టిలో నడిచేటప్పుడు మన కాళ్ళు అలా ఉంటేనే మనం నడవగలము అని చెప్తుంది. కొంతసేపు అయినాక మళ్ళీ ఏమడుగుతుందంటే, అమ్మ అమ్మ మన కళ్ళు ఎందుకు ఇలా ఉంటాయి, వేరే వాళ్ళలాగా ఉండవు అంటే, ఎడారిలో ఎప్పుడైనా తుఫాన్లు వచ్చినప్పుడు ఎవరికి కనిపించదు, కానీ మనల్ని మనం కాపాడుకోవడానికి మనకు అలా ఉంటాయి అని చెప్తుంది. అయితే కొద్దిసేపు ఆలోచించినాక మళ్ళీ అడుగుతుంది, అమ్మ మనకి వీపు పైన ఎత్తుగా ఎందుకు ఉంటుంది అని. అప్పుడు ఎడారిలో మనకి అన్నం గిన ఏమీ దొరకదు తినడానికి, అప్పుడు ఏదైనా దొరికినప్పుడు మనం తిని దానిని స్టోర్ చేసుకోవడానికి మనకు అట్లా ఉంటుంది, 20 రోజుల వరకు మనం అందులో స్టోర్ చేసుకోవచ్చు అని చెప్తుంది. తర్వాత ఏమడుతుంది అంటే, మరి అమ్మ మనకి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మనం జూలో ఎందుకు బంధించబడి ఉన్నామని అడుగుతుంది. సో ఈ స్టోరీ ఎవరికి అర్థమై ఉండదు, నేను ఇప్పుడు మోరల్ చెప్తా వినండి. మనకి చదువుకోవడానికి ఇంత మంచి స్కూల్ ఉంది, చెప్పడానికి అంత మంచి టీచర్స్ ఉన్నారు, కానీ మనం ఎంటర్టైన్మెంట్ అనే జూలో బంధించి ఉన్నాం. సో దాని నుంచి బయటికి వచ్చి మనం వీటన్నిటిని యూజ్ చేసుకుంటే మన గోల్స్ని మనం రీచ్ అవ్వగలం. లేదు నేను రీల్స్, షార్ట్స్, ఎంటర్టైన్మెంట్లోనే ఉంటా అంటే మీ గోల్స్ని మీరు రీచ్ అవ్వలేరు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా అందరికీ. Thank you.